Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని 12వ వార్డులో స్థానిక తాజా మాజీ కౌన్సిలర్ అత్తెల్లి శ్రీనివాస్ మాధవి దంపతుల ఆధ్వర్యంలో 2026 నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించి అనంతరం ఇంటింటికి ఉచితంగా క్యాలెండర్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలందరికీ ముందస్తుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. రాబోయే ఏడాది అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు నింపాలని ఆకాంక్షించారు. సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలతో రైతులు సుభిక్షంగా ఉండాలని, ప్రజలంతా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ గతంలో కౌన్సిలర్గా పనిచేసిన కాలంలో వార్డు అభివృద్ధికి చేసిన కృషిని గుర్తు చేసుకుంటూ పదవిలో ఉన్నా లేకున్నా ప్రజల సేవలో ఎల్లప్పుడూ ముందుంటానని ఈ సందర్భంగా ఆయన పునరుద్ఘాటించారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగటం జరుగుతుందని, మీ ప్రేమ అనురాగం కలకాలం ఇలాగే ఉండాలని, రానున్న రోజుల్లో సేవలను మరింతగా విస్తృతం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున 12వ వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా మంచిగా పట్టుకోరే చిన్న, అందరు ఇట్లా పట్టుకోరే.
మరియు 12వ వార్డు ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం. గత 2 సంవత్సరాల నుంచి 12వ వార్డులో జనవరి 1కు క్యాలెండర్లు ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. 12వ వార్డు, 11వ వార్డు, 20 వార్డులో ప్రతి వార్డులో ప్రతి ఇంటికి క్యాలెండర్ ఇవ్వడం జరుగుతుంది. ప్రజలందరూ సంతోషంగా ఏడాదికి ఒకసారి నిమ్మలంగా ఉండాలని చెప్పి 12వ వార్డు ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం ప్రతి వార్డులో అందరూ సంవత్సరం మొత్తం సంతోషంగా ఉండి పంటలు, పాడి పంటలు మరియు మంచినీళ్ళకు కొరత లేకుండా ప్రతి ఒక్కరూ మంచిగా ఉండాలని మా వార్డు సభ్యులను నేను కోరుకోవడం జరుగుతుంది. వార్డు ప్రజలందరికీ ముందస్తుగా నూతన మరియు సంక్రాంతి, శివరాత్రి.